చేపించుకుంటున్న తర్వాత తగ్గలేదు. రక్త కణాలు ఇలా తగ్గింటాయన్నా నీరసంగా ఉన్నాడు, నంద్యాల తీసుకోమని చెప్పారు. నంద్యాల తీసుకుంటే భయం వేసింది. ఒక ఇంజక్షన్ టాబ్లెట్లు వేసిన తర్వాతనే బాగుంటున్నాయి కదా, తగ్గలేదంటే రక్త కణాలు తగ్గినాయి అంటే కొంచెం భయం వేసినాయి. సరే ప్రభు అని దేవుని ప్రార్థించి చేసుకుంటున్న తర్వాత హాస్పిటల్ తర్వాత pauljoseph గారికి ఫోన్ చేశాను. సార్ ఇట్లా ప్రార్థన చేయండి, హాస్పిటల్లో ఉన్నాను సార్, ఇట్లా బాబుకు బాగోలేదు ఇలా చెప్పినాను చెప్తే, సరే మనిషి ఏం కాదులే దేవుడు సాయం చేస్తాడు, ప్రార్థన చేస్తాను ఇప్పుడు అని ప్రార్థన చేసినాడు. తర్వాత అక్కడ మందిరంలో ఆయన ప్రార్థన చేసినాడు. మళ్ళీ మానేలు నొప్పిగా ప్రార్థన చేయండి అని అలా చెప్పాను. నేను మోకరించి ప్రార్థన చేశాను. pauljoseph గారు ప్రార్థన చేసినారు. అక్కడ రిపోర్ట్లు వస్తారేమో అని భయం వేస్తుంది. భయం వేస్తున్నాక ఏ ప్రభా ఈ రిపోర్ట్లు ఏమొస్తుందో ఏమో అని దేవుడు వేడుకుంటూ భయపడుతున్నాగా రిపోర్ట్లు వచ్చిన వెంటనే టెన్షన్ అవుతుంది. ఇంకా ఏం చెప్తాడో ఏం చెప్తాడో ప్రభా నీ చిత్తం ప్రకారం జరిగించిన అని ఆయన మీద భారం వేస్తున్నాను. రిపోర్ట్ వచ్చిన తర్వాతనే డాక్టర్ దగ్గరికి పోయినాము. అక్కడ రిపోర్టు ఇచ్చిన ఆయన, అన్న ఏమన్నా రిపోర్ట్లో ఏమన్నా ప్రాబ్లం ఉందంటే, అన్న నాకు ఇక్కడ నేను చెప్పకూడదు సార్ గారు చెప్తారంటే భయం వేసింది. ఇంకా ఏమన్నా ప్రాబ్లం ఉందా ఏమో అని అనుకుని సరే దేవుని చిత్తం ఎట్లా జరుగుతుందని డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. డాక్టర్ దగ్గరికి వెళ్ళేసరికి అన్న ఏమి ఏమి ఇబ్బంది ఏం లేదు బాబుకు, ఏం ఇబ్బంది లేదు, మందులు వాడిని రెండు రోజుల తర్వాత తగ్గిపోతుంది అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు చాలా అద్భుతం చేసినాడు.
యేసయ్య నామమునకే మహిమ కలుగును గాక.
దేవుడు ఉన్నాడని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాము. మనమందరం దేవుని మీద విశ్వాసంగా ఉండాలని చెప్తున్నాను. దేవునికి అసాధ్యమైనది ఏమి లేదు.
Praise the Lord.
దేవుని మీద మనం భారం వేసినారు. దగ్గర సాగర్ రాజులను నమ్ముకున్న కంటే మనుషులను నమ్ముకు యెహోవాను ఆశ్రయించమని చెప్పారు. మనం దేవుణ్ణి ఆశ్రయించాలి. దేవుడు అద్భుత ఘనంగా చేశారు. వాడుకున్నారు. రెండు రోజులు మందులు వాడిన తర్వాత ఈ రోజు వరకు బాబు బ్రహ్మాండంగా ఆడుకుంటున్నాడు. దేవుడు స్వస్థ వేసింది. ఆ గారు ప్రార్థన చేసినందుకు దేవునికి అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను.
వందనాలు, వందనాలు. ప్రైజ్.
ఆమేన్.